ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. అదేవిధంగా మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. 2018 గుర్తుండే ఉంటుంది కదా, ఆ ఇయర్ ఎలా మర్చిపోతారు? ఓ పరువు హత్య జరిగింది, ప్రణయ్ అమృత. అప్పట్లో వీళ్ళకి సంబంధించి సంచలనంగా మారింది వీళ్ళ ప్రేమ కథ. ఆ ప్రేమ కథకి సంబంధించి ఇప్పుడు ఆయన ఎవరైతే చంపే ప్రయత్నం చేశాడో అమృత వాళ్ళ బాబాయ్, ఆయన జీవిత ఖైదీగా జైల్లో అయితే ఉన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఆ జీవిత ఖైదీగా ఉన్న ఈ వ్యక్తికి సంబంధించి ప్రజెంట్ ఆయనకైతే బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ బెయిల్కి సంబంధించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన జీవిత ఖైదీని సవాల్ చేస్తూ తాను దాఖలా చేసిన పిటిషన్ విచారణకు ముగిసింది. అంటే ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశాడు, కంప్లీట్గా నాకు బెయిల్ ఇవ్వాలి, నా సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు, నేను ఇప్పుడు మారిపోయాను అనే విధంగా ఓ బెయిల్కి అప్లై చేయడం జరిగింది. ఆ బెయిల్ ఇప్పుడు వచ్చింది. కానీ చాలా మంది ఏంటంటే హైకోర్టు కానివ్వండి లేదా సుప్రీంకోర్టు ఈ వాదనలన్నీ విన్న తర్వాత మధ్యంతర పిటిషన్ వేశారు. అంటే కొన్ని రోజుల పాటు ఆ పిటిషన్కి సంబంధించి సరే దాని గురించి ఆలోచిస్తామని కూడా మాట్లాడడం జరిగింది. వాదనలు విన్న ధర్మస్థానం అతని వయస్సు, జైలు జీవితాన్ని పరిగణలోకి తీసుకొని బెయిల్ ఇచ్చింది. కంప్లీట్గా ఆయన కొంచెం ఏజ్ ఉన్న అబ్బాయి, అంటే ఆయన ఆల్మోస్ట్ అంకుల్ అనమాట. అంకుల్ ఏజ్ ఉంటుంది, ఒక 40 ప్లస్ ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆయన ఏజ్ని అంతా కూడా పరిగణించి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయనకి బెయిల్ ఇస్తున్నారు అంటే ఒక విధంగా కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా ఎవరైతే ఇటు ప్రణయ్కి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం కోపంగానే ఉన్నారనమాట. అంటే నా కొడుకు ప్రాణం మీకు ఒక కొన్ని రోజులు జైలు శిక్ష వేయడము, జైల్లో ఆయన ఖైదీగా ఉంచడం వరకేనా? మరి ఆయనకి సంబంధించి ప్రణయ్ అమృత కేసులో మనందరం గుర్తు తెచ్చుకుంటే 2018 ఆయన తను ఇంకా ప్రణయ్ ఇంకా అమృత ఇద్దరూ కూడా నడి రోడ్ మీద హాస్పిటల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్న క్రమంలో కత్తితోని అక్కడిదక్కడ ప్రణయ్ని చంపేసే ప్రయత్నం చేశారు. ఓ సుపారీ ఇచ్చి అదేవిధంగా ఇటు తండ్రి చంపించే ప్రయత్నం చేశాడు. ఇక దాని తర్వాత తండ్రి కూడా కొన్ని రోజులకు చనిపోయాడు. అసలు ఇప్పటికీ కూడా అమృత ప్రణయ్ వాళ్ళ ఇంటికి సంబంధించి ప్రణయ్తోని ఉన్న ఆ సంఘటనలు కానివ్వండి, ఆయనతోని గడిపిన మెమరీస్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియాలో మ్యాక్స్ ఆఫ్ the time share చేస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయికి సంబంధించి తన లైఫ్లో తన పిల్లాడితో చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ ఘటన విన్న తర్వాత ఆయనకి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఆయన జీవిత ఖైదీగా ఉంచాలి అనుకుంటే జీవిత ఖైదీగా ఉంచాల్సింది కదా.
జీవిత ఖైదీ అంటే ఏంది? కంప్లీట్గా చనిపోయేంత వరకు వాళ్ళు లాస్ట్ చివరి రోజు కూడా అక్కడే ఉండాలి. మరి అలాంటి జీవిత ఖైదీ శిక్షను ఎందుకు ఆపేశారు? ఆపాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఒక మనిషి ప్రాణం తీసిన వ్యక్తి విలువ కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష అంతేనా? మరి ఆ వ్యక్తి ప్రాణం పోయిన వ్యక్తికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ అయితే ప్రజెంట్ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎందుకు ఇచ్చారు ఏంటి అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ పర్స్పెక్టివ్ ఎలా ఉండి ఉంటుంది అనేది నాకైతే అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు మనం దీని గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. సరే, ఆయన జీవిత ఖైదీ వేశారు కదా, కంప్లీట్గా జైల్లోనే ఉంటారు. కానీ డబ్బులు ఇచ్చి అదేవిధంగా సుప్రీంకోర్టులో విచారణకు పెట్టుకొని ఆయన వయసు వచ్చిన పెద్దదని చెప్పేసి ఇవన్నీ కారణాలతోని ఆయనకి ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఇవ్వడము అది కూడా ఎందుకు అవసరం అని చెప్పేసి కూడా కొంతమంది వాదిస్తున్నారు. మరి మీరేమంటారు? ఇటు ప్రణయ్ అమృత కేసు అనే కాకుండా ఈ మధ్య కాలంలో ఎన్నో కేసులు అవుతున్నాయి. మరి ఈ కేసులు అన్నిటికీ సంబంధించి వీళ్ళకి జీవిత ఖైదీలు వేయడము, లేకపోతే ఓ సంవత్సరం 2 సంవత్సరాలు జైలు శిక్షలు వేస్తే సరిపోతుందా? ఓ మనిషి ప్రాణం తీసిన వ్యక్తికి ఇంత చిన్న శిక్ష వేయడం కరెక్టా అని చెప్పేసి కూడా ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.